ఆరోగ్యం పట్ల ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వైద్యుల సూచనలు పాటించాలని ఏపీఐడిసి చైర్మన్ మరియు ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్స్ చైర్మన్ డేగల ప్రభాకర్ అన్నారు. ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్స్ నందు Swing and Wings Walkers Association సభ్యులకు ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ శిబిరంలో షుగర్, బీపీ, ఈసీజీ, వివిధ రకాల రక్త పరీక్షలు చేపట్టి రోగ నిర్ధారణపై డాక్టర్లు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఏపీఐడిసి మరియు ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ చైర్మన్ డేగల ప్రభాకర్ మాట్లాడుతూ, ప్రస్తుత సమాజంలో వివిధ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ సరైన సమయంలో వైద్యుల సూచనలు పాటించకపోవడంతో ప్రాణాలు పోగొట్టుకోవాల్సి వస్తుందని అన్నారు. చిన్న సమస్యగా ఉన్నప్పుడే తప్పనిసరిగా తగిన జాగ్రత్తలు, వైద్యుల సూచనలు పాటించాలని సూచించారు.
Swings and Wings Walkers Association వారు అందరూ కూడా మన ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గారు, మన మిత్రులు, మన సోదరు సమానులైనటువంటి డేగల ప్రభాకర్ గారిని మన పెద్దవారు దళవాయి సుబ్రహ్మణ్యం గారు, మన సోమరాజు శ్రీనివాస్ గారు సూచన చేశారు. అందరం కూడా మన ఆరోగ్యం మెయిన్, మనందరం కూడా టెస్టులు చేయించుకుంటే బాగుంటుంది. అక్కడ ఒక 50 రూపాయలు పెట్టుకొని షుగర్ టెస్టు, బీపీ టెస్ట్ చేస్తున్నారు. అట్లా కాకుండా అన్నీ చేయించుకుంటే బాగుంటుందని అనుభవజ్ఞులైనటువంటి సుబ్రహ్మణ్యం గారు వీళ్ళందరూ చెప్పడం వలన ప్రభాకర్ గారితో మాట్లాడారు. ప్రభాకర్ గారితో సుబ్రహ్మణ్యం గారు మాట్లాడంగానే.
కాదు, అది ఒక పార్ట్ అమౌంట్ అనేది. కానీ ఏంటంటే ఆరోగ్యం అనేది మహాభాగ్యం జీవితానికి. ఈ మధ్య కాలంలో బాగా యంగ్గా ఉన్నాడు ఒక మనిషి, వయసు 65 అట్లా ఉండొచ్చు, కానీ యంగ్గా ఉన్నాడు. యంగ్గా ఉండి సడన్గా మాలో ఒక మెంబర్ అయినటువంటి పూర్ణ గారు అనే వ్యక్తి కాలం చెల్లారు. ఏంటి ఇంత సడన్గా ఇంత యాక్టివ్గా వాకింగ్ కూడా వీళ్ళందరికన్నా స్పీడ్గా చేస్తాడు, వీళ్ళందరికన్నా ఎక్కువ రౌండ్స్ కూడా వీళ్ళందరూ 10 వేస్తే ఆయన ఇంకో రౌండ్ ఎక్స్ట్రా వేస్తాడు. అలాంటి వ్యక్తి కాలం చెల్లడం ఏందనేది ఎవరికి అర్థం కాలే. అలాంటప్పుడు ఒక ఆలోచన అనేది మన వింగ్స్ అండ్ స్వింగ్స్ వాళ్ళందరికీ వచ్చింది. వచ్చి మనం కూడా ఈ విధంగా మన ఇదనేది కాకూడదు, మనం కూడా ఏంటంటే హెల్త్ అనేది ఫస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి హెల్త్కి ఇంపార్టెంట్ ఇవ్వాలి, మన అందరూ కూడా బాడీ చెకప్ అనేది చేయించుకోవాలనే ఒక ఆలోచనప్పుడు సుబ్రహ్మణ్యం గారు మన నరసింహరావు గారు అడిగారు, ఎక్కడ చేయించుకుందాం ఏందనేది. అంటే ఎక్కడ వద్దు, మన ప్రభాకర్ గారు ఉన్నారు. అసలు ఆయన ఏంటంటే ముందు సేవా కార్యక్రమాలకు ముందే ఎక్కడ.
అందరికీ నమస్కారం. ఈ రోజున తోటి సోదరులు అందరూ కూడా ఈ ఆరోగ్యం మీద అవగాహనతో వారు ఈ రోజున జరుగుతున్న అనేక విషయాల్లో చూస్తూ ఉన్నాం. యంగ్ కుటుంబంలో ఒక కీలకమైన వ్యక్తి చనిపోతే ఎలాంటి ఇబ్బందులు ఉంటాయో అటువంటి పరిస్థితులు ఈ రోజున చాలామంది హార్ట్ స్ట్రోకులతోటి, మరి వాళ్ళకు ఉన్నటువంటి పని ఒత్తిడి వల్ల కానీ, ఏదైనా కానీ మార్నింగ్ వాకింగ్ లేకపోవటం కానీ, ఏదైనా కానీ ఆరోగ్యం మీద శ్రద్ధ లేకపోవటం, వాళ్ళకు ఉన్నటువంటి ఈ రోజున ఉన్న స్ట్రెస్ మీద ఇటువంటి వల్ల వాళ్ళు విలువైన వారి జీవితాన్ని పోగొట్టుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని అందరూ కూడా ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, అలానే మన సోదరులందరూ కూడా మేమందరం కూడా ఈలోపు ఈ రోజున ఈ మధ్య మాలో ఒక మనిషి మంచి అన్ని రకాలుగా ఆరోగ్యం సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ చేస్తూ మరి ఎర్లీ మార్నింగ్ వాకింగ్ ఒక్కరోజు కూడా మిస్ కాడు పూర్ణ గారు అటువంటి వ్యక్తి చనిపోగానే మా అందరికి కూడా ఒక రకమైన భయం ఏర్పడింది. సో మన బాడీ
రావు, చుండూరు. జనరల్గా ఏంటంటే ఈ పొద్దుటిపూట వాకింగ్ రౌండ్స్లో అక్కడెక్కడ ఎవరికి వాళ్ళే అన్నట్లుగా ఉండేవాళ్ళు. అలా కాకుండా మనం అందరం ఒక ఏకతాటి మీద, చిన్న వయస్కులు కానీ మధ్య వయస్కులు లేదా పెద్ద వయస్కులు అందరూ కలిసిమెలిసి ఉంటే బాగుంటుంది అని చెప్పనే ఉద్దేశంతో ఒక టీం లాగా ఫార్మేషన్ చేయడం మొదలుపెట్టారు. అయితే దీంట్లో ఈ గడిచిన 2.5 సంవత్సరాలలో మాకేంటంటే ఒక వ్యక్తి అంటే పెద్ద వయసు ఆయన కాలం చేయడం జరిగింది. అంటే పెద్దలు పోతే ఒక మహావృక్షం లాగా, అంటే ఒక నిఘంటువు కావచ్చు, ఒక దాన్ని ఏమంటామంటే లైబ్రరీ, ఒక లైబ్రరీని కోల్పోయినట్లుగా భావిస్తాం. అట్లా ఒక వ్యక్తి కాలం చేశారు. మళ్ళీ ఇటువంటిది రిపీట్ అవ్వకూడదు, ఇంకొకళ్ళు ఎవరన్నా టెస్టులు చేయించుకోకుండా దాని మీద అవగాహన లేకనో లేకుంటే తాత్సారం చేయకుండా ముందుకొచ్చి చేయించుకోవాలని చెప్పని మేము చర్చించుకోవడం జరిగింది. ఎక్కడ చేపిద్దాం ఏంటి అనేటటువంటి క్రమంలో మా టీం మెంబర్స్లో ప్రత్యేకించి ఎవరికి ల్యాబ్ లేదు, హాస్పిటల్ లేదు. మరి ఎట్లా చేద్దామని చెప్పని పెద్దలు ఉన్నారు మాలో. వాళ్ళు అన్నయ్య వాళ్ళు ఏమన్నారంటే మన దళవాయి సుబ్రహ్మణ్యం అన్నయ్య కానీ, నాగేశ్వరరావు గారు కానీ, ఎర్రగోపు నాగేశ్వరరావు గారు.
Guntur Wings and Swings group commander Narasimharao గారి సూచనలతో మనం మా గ్రూప్ సభ్యుడు పూర్ణచంద్రరావు గారు సడన్గా అకాలంగా కాలం చేసేసరికి ఆ సూచన ఆ అలర్ట్ అయ్యి మనందరం కూడా ఈ ఆరోగ్యపరమైనటువంటి టెస్టులు చేపించుకోవాల్సిన ఆవశ్యకతను గుర్తించి అందరం డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఆ విధంగా అన్ని చోట్ల మేము 2-3 చోట్ల కనుక్కుంటే ఒక 50%తో చేస్తూ ఉన్నారు. మన మా ప్రభాకర్ రావు గారుని కలిసాము. కలిసి ఇట్లా సరసమైన ధరకి ఇట్లా చేయాల్సి వస్తుంది సార్ అని అంటే వారు పెద్ద మనసుతో అసలు మీ ఇష్టం అన్నా మీరు ఎంత ఇచ్చినా పర్వాలేదు, మన వాళ్ళకి నేను సహకారం అందించడమే నా సహకారం అందించడమే.
లేదు అసలు ఫ్రీ చేసేసాం.
ఒక్క నిమిషం, సహకారం అంద ఉద్దేశం అన్నారు. పెద్ద మనసుతో మన గ్రూప్ సభ్యులందరూ కూడా వారు ఎన్టీఆర్ స్టేడియంలో వాకింగ్కి వచ్చినప్పుడు కలిసి నేను బ్రేక్ఫాస్ట్ కూడా ఏర్పాటు చేస్తాను, చేయించుకునే వాళ్ళైనా చేయించుకునే వాళ్ళైనా మన వాళ్ళందరూ వస్తే చాలా ఆనందం అన్నారు. ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి నిన్నటి నుంచి కూడా వారు ఫాలోఅప్ చేస్తున్నారు. అన్న మన వాళ్ళు ఎంతమంది వస్తారు ఏంటి అన్నీ ఇక్కడ మీకు ఇబ్బంది లేకుండా చేయాలి అనేటటువంటి తపన, ఏంటంటే సహకారం అందించాలనే తపన ఉన్న మనిషి. ఇట్టాటి మనిషిని మనందరం కూడా నిలబెట్టుకోవాలా, అందరం కలిసి నిలబెట్టుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. వీరికి భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పిస్తూ, అదేవిధంగా ఈ ప్రైమ్ 9 హాస్పిటల్స్ దిగ్విజయంగా, అదే 7 హిల్స్ మెడికల్ షాప్స్ దాదాపు మొన్న కూడా ఒకటి 19వ ఏదో ఇనాగ్రేట్ చేశారు. ఇవన్నీ కూడా అభివృద్ధి పదంలోకి రావాలా బాగా. వీరు ఆర్థికంగా.